హాయ్ అండి, ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్గా piping చేసామంటే మనం ఖచ్చితంగా త్రీ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేయొచ్చండి. అలా పర్ఫెక్ట్గా రావాలంటే ఎలాంటి మెథడ్లో piping అనేది స్టిచ్ వేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే క్రాస్గా ఉన్న క్లాత్ని మూడు పీసెస్ అయితే తీసుకున్నాను. నేను తీసుకున్న బ్లౌజ్కి తగ్గట్టు ఇలాగ క్రాస్గా వచ్చినాయి కదా, క్రాస్గానే కట్ చేసుకోవాలండి నెక్కి కట్ చేసుకునేటప్పుడు. అదే మీరు హ్యాండ్ కట్ చేసుకోవాలంటే క్రాస్ అవసరం లేదు, స్ట్రైట్గా ఉంటే సరిపోతుంది. అయితే క్రాసులు అన్నీ కూడా మూడు క్రాసులు ఆపోజిట్లో పెట్టేసుకుని మూడు పీసెస్వి ఒకదానికొకటి ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసుకున్నాను. వన్ సైడ్ ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను. చూస్తున్నారు కదా వీడియోలో ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా ఇలాగ మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. వన్ సైడ్కి ఇలాగా ఫోల్డింగ్ చేసేసేయండి. చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. తర్వాత వచ్చేసి ఒక్క వన్ ఇంచ్ ఉంచుకుని మిగతా ఉన్న క్లాత్ని మొత్తం కట్ చేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. చూసారు ఎంత మంచి రెడీ అయిపోయిందో. ఇప్పుడు నెక్కకైతే వేస్తున్నానండి. నెక్కకి వేసేటప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే కాజా పట్టి ఉంది కదా, అక్కడి నుంచి స్టార్ట్ చేసుకుంటున్నాను. స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసాను. రఫ్ ఇచ్చేసుకుని ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చూస్తున్నారు కదా వీడియోలో, అలాగే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా వెళ్ళిపోయిన తర్వాత మనకి షోల్డర్ గుర్తు గుర్తు అనేది మనకి మన వైపుకు ఉండాలన్నమాట, బ్యాక్ పార్ట్ వైపుకి. ఎక్కడ సాగదీయకుండా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా వెళ్ళిపోయారంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. అసలు మనీ అనేది ఎక్కువ తీసుకోవచ్చు. హ్యాండ్ కూడా చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సాగదీయకండి, సాగదీస్తే మాత్రం మొత్తం లుక్ అంతా పోతుంది. తర్వాత మనం ఎంత కష్టపడినా కూడా ఫినిషింగ్ అయితే రాదు, డబ్బులు కూడా ఎక్కువ ఇవ్వరు. రౌండ్గా రావాలి, మెయిన్ వచ్చేసి మనకి నెక్ అనేది రౌండ్గా రావాలన్నమాట. ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత అక్కడక్కడ టక్స్ ఇచ్చేసేయండి. రౌండ్ తిరిగే చోట ఇస్తే సరిపోతుంది, ప్రతి చోట అవసరం లేదు. ఇలా కుట్టుకు కట్ చేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత మనకి పన్నెండవ నెంబర్ థ్రెడ్ మాత్రమే తీసుకోండి. ఆ థ్రెడ్కి నార్మల్ పాదమే సెట్ అవుతుంది, అంటే సింగిల్ పాదంతో పని ఉండదు అనమాట. వేరేది ఏది పెట్టినా కూడా మళ్ళీ మనకి రాదు ఫినిషింగ్ అనేది. పన్నెండవ నెంబర్ థ్రెడ్డే పెట్టుకోవాలి. సో ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసుకోండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే, అంతే, ఇంకేం లేదు. చాలా సింపుల్గా ఉంటుంది. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
చూస్తున్నారు కదా ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో సేమ్ మీరు కూడా అదే విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ చూస్తున్నారు కదా ఎలాగైతే ఫోల్డింగ్ చేస్తున్నానో అలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ లాస్ట్కి వచ్చేసరికి ఎడ్జ్కి వచ్చేసరికి క్లాత్ని ఫోల్డింగ్ చేసు చేసేసేయండి. ఇంకో చూడండి ఇక్కడ కట్ చేసేయండి థ్రెడ్ అనేది. ఇక్కడ ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి సరిపోతుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. రెండో సైడ్ నేనైతే హెమ్మింగ్ చేయిస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి నేను రెండోది చూపిస్తాను. రెండోది ఇన్విజిబుల్ అన్నమాట హ్యాండ్కి. ఎందుకంటే హ్యాండ్కి ఇన్విజిబుల్ పెట్టుకున్నాం అనుకోండి మనకి ఇలాగ కొంచెం తిప్పినా కూడా కనిపించకుండా ఉంటుంది. ఇలాగ చేస్తేనే మనకి మనీ అనేది ఎక్కువ వస్తాయి. ఇప్పుడు చూడండి నేను ఒకటిన్నర ఇంచుతో క్లాత్ తీసుకున్నాను కదా, ఇలాగా మనకి బొట్టనవేలు సహాయంతో ఇలాగ అడ్జస్ట్ చేసుకుంటూ థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు వేస్తున్నాను. అది ఎలా వస్తుంది అక్క మాకు రావట్లేదంటే మనకి పన్నెండు నెంబర్ థ్రెడ్ ఉంటేనే ఇది పాసిబిలిటీ అవుతుందండి, లేకపోతే అవ్వదు. అర్థమైంది కదా? వేరే నెంబర్తో అయితే మనకి సెట్ అవ్వదు అనమాట. సో ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. పాదం ఇంచు అంత ఉంచుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఇన్విజిబుల్ చూపిస్తున్నాను కదా, హెమ్మింగ్ మెథడ్లో అనమాట. మనకి ఫస్ట్ అయితే చూసుకోండి, ఒక రె ఒకటిన్నర రెండు ఇంచుల వరకు అయితే కాటన్ క్లాత్ తీసేసుకున్నాను నేను. ఇలాగా తీసేసుకుని ఇక్కడ ఇలాగా పెట్టేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని నాకు లెఫ్ట్ సైడ్ అయితే piping పెట్టాను, రైట్ సైడ్ అయితే నాకు లైనింగ్ క్లాత్ ఉందన్నమాట. సో ఇలా పెట్టిన తర్వాత మనకి పాదం ఇంచంత ఉంచుకుని మిగతాదంతా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకుని ఇప్పుడు మన హ్యాండ్ మీద పెట్టుకోవాలి. హ్యాండ్ లూజ్ అండి ఇది, హ్యాండ్ లూజ్ దగ్గర పెట్టేసుకున్నాను. హ్యాండ్ లూజ్ దగ్గర పెట్టుకుని ఇలాగా స్టిచ్ వేసేస్తున్నాను. మళ్ళీ మనం ఎక్కడైతే కుట్టేసామో చూసారా థ్రెడ్ అనేది ఎలాగ హైలైట్ అవుతుందో, అలా హైలైట్ అయిందంటే సరిపోతుంది, మనకి ఈజీగా వచ్చేస్తుంది.
అంతే. ఇప్పుడు ఓపెన్ చేసి చూడండి ఎంత బాగా వచ్చిందో. ఖర్చు అసలు కనిపించదండి, మనకి నీట్ ఫినిషింగ్ వస్తుంది. దీన్ని హెమ్మింగ్ పద్ధతిలో చేసుకోవాలి కాబట్టి నేనైతే ఇక్కడ ఫోల్డింగ్ చేసేస్తున్నాను. కొంచెము ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం ఫోల్డింగ్ చేసేసి దాన్ని హెమ్మింగ్ చేస్తాను. హెమ్మింగ్ చేసే ముందు ఏమైనా ఎగస్ట్రా క్లాత్ బయట కనిపిస్తే దాన్ని కట్ చేసేయచ్చు. చూపిస్తాను చూడండి, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
ఇప్పటి వరకు తన అనుభవిస్తున్న పవర్స్కి వందో రుజువని
చూసారా, ఇక్కడ కొంచెం క్లాత్ కనిపిస్తుంది కదా, ఎందుకంటే మనం ఖర్చు ఎక్కువ పెట్టుకున్నాం కాబట్టి. ఇప్పుడు కట్ చేసేద్దాం ఇలాగా.
ప్రాపర్గా లాక్ చేసే వరకు ఈ డెస్టినేషన్ బైక్ లీక్ అవ్వకుండా చేశాను. ఇప్పటి వరకు
ఇలాగ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కట్ చేసుకోవాలి. చూడండి, చూసారా, దీని పక్కనే థ్రెడ్ పక్కనే పడేటట్టు స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా థ్రెడ్ పక్కనే పడేటట్టు ఒక స్టిచ్ వేసేసుకున్నారంటే సరిపోతుంది.
టీంతో మాట్లాడు. కేసు నేను కోఆర్డినేట్ చేస్తాను, నువ్వు ట్రీట్మెంట్.
ఇలాగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగ ఫోల్డింగ్ చేసేసుకుని చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇలాగే ట్రై చేయాలండి. ట్రై చేసామంటే మనకు నీట్ ఫినిషింగ్ వస్తుంది, మనీ కూడా ఎక్కువ తీసుకోవచ్చు. సో ఇలాగ ట్రై చేయగా ట్రై చేయగా మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత మీకు ఎంత మనీ కావాలంటే అంత మనీ అనేది మనం డిమాండ్ చేయొచ్చు. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు యూస్ఫుల్ అయితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వేరే వాళ్ళకి ఎవరికైనా ఫార్వర్డ్ చేయండి మీ ఫ్రెండ్స్కి. Thank you for watching.